హాయ్ అండి, welcome back to Aarvi Collection. మనకి ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ అయిన శారీ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చానండి. మీరు అయితే ఇక్కడ చూసేయండి, మనకు స్పేస్ సిల్క్ బీడ్స్ వర్క్ తోటి అయితే వస్తుంది శారీ టోటల్గా. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసి మన పేజ్లో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. బట్ అప్పుడు వచ్చేసి మాత్రం లైట్ కలర్స్ అయితే పోస్ట్ చేసాం. ఇప్పుడు వచ్చేసి మనకైతే టోటల్గా డార్క్ కలర్స్ అండి. సేమ్ మీరు ఒకసారి అయితే వర్క్ అయితే అబ్జర్వ్ చేయండి. టోటల్గా మనకైతే ఈ విధంగా బీడ్స్ వర్క్, కట్ వర్క్ తోటి అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం అయితే ఈ విధంగా అయితే వర్క్ అయితే వస్తుందండి మనకు. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్కి కూడా మనకైతే మంచి వర్క్ డీటెయిల్ తోటి అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇందులో అయితే మాత్రం మనకైతే 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరైతే కలర్స్ అయితే చూసేయండి. అండ్ మన పేజ్లో వచ్చేసి పోస్ట్ చేసిన శారీస్ మాత్రం కస్టమర్ సూపర్ డూపర్ అయితే రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. చాలా మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు. అండ్ ఇందులో వచ్చేసి మనకు ఇప్పుడు ఏంటి అంటే డార్క్ కలర్స్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి డార్క్ కలర్స్ అయితే చేయించడం అయితే జరిగింది. శారీ ప్రైస్ వచ్చేసి 2649 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మీకు స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాల్ చేసి కానీ మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. అండ్ ఇంకా డైలీ అప్డేట్స్ కోసం మన ఆర్వి కలెక్షన్ని ఫాలో అయ్యండి. Thank you for watching.